KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం నారాయణపురం చాగి మధ్యలో వెలిసిన శ్రీ పిరాన్ పీర్ బాబు సుబాని పదమూడు వరుసలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తాదులు మాట్లాడుతూ, కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం మా బాబు సుబాని తాత. ఇప్పటికి పదమూడు సంవత్సరాల నుండి తాతగారి ఉరుసు చేస్తున్నాము. ఇక్కడ వెలిసిన తాత మా కోరికలు తీర్చి మొక్కులు మొక్కి ముడుపులు అందించి తాత యొక్క ఆశీర్వాదం పొందుతామని, అలాగే మాకు వచ్చిన కష్టం తీరిందని, కుటుంబం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక్కడే కాదు, కర్ణాటక మరియు వేరే జిల్లాల నుంచి, వేరు వేరు రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి తమ మొక్కులు మొక్కి ముడుపులు అందించడం జరుగుతుందని, మాకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి రోగం వచ్చినా తాతగారి దగ్గర ఆశీర్వాదం పొంది మాకు నయమవుతుందన్నారు. మొదటిసారి చాలా తక్కువ భక్తులు వచ్చేవారు. ఇప్పుడు చాలా ఎక్కువగా వచ్చి ఇక్కడే రెండు రోజుల పాటు ఉండి స్వామివారి ఆశీర్వాదం పొందుతున్నారని, స్వామివారికి పూలమాలలు వేసి మేళ తాళాలతో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు.
దివాన్ షేక్ షావలి బాబా ఖాద్రి గారి ఉరుసు గత పదమూడు సంవత్సరాలుగా దిగ్విజయ దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. కుల మతీత మతాలకు అతీతంగా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని ప్రతి సంవత్సరం విజయవంతంగా జరుపుకుంటున్నాము. ఇలాగే మరికొన్ని సంవత్సరాలు కూడా జరుపుకో జరుపు జరుపుకోవడానికి ప్రజలు సహకా సహకారాలు, మీడియా మిత్రుల సహకారాలు ఎల్లవెల్ల ఉండాలని కోరుతున్నాము.
ఎన్ని సంవత్సరాలు?
గత పదమూడు సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము.
మీకేం మంచి
అంటే ఇక్కడ వచ్చిన ప్రతి భక్తాదులు వాళ్ళ ఏమైతే కోరుకుంటున్నారో వాళ్ళ కోరికలు ఫలించడం వల్ల ఇక్కడ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఉరుసు జరుపుకుంటున్నారు. కృష్ణ.
ఇక్కడ బాబా ఖాద్రి దివాని శిక్ష పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ ఉరుసు జరుగుతుంది. చాలా భక్తులు కూడా వస్తున్నారు. ఇటుకి వచ్చి వాళ్ళకి అందరికీ కోరికలు కూడా నెరవేరుతున్నవి. ఆ కోరిక నెరవేరడానికి ఈ ఎంత జనాల సహకారంతోన ముందుకు పోతుంది. ఇంకా ఇట్లే ఎల్లవేళగా ముందుకు పోవాలని అందరూ సహకారం కావాలని ఇక్కడ మీడియా వాళ్ళు అయితేనేమి, ఇక్కడ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇక్కడ ఎస్పీలు అయితేనేమి, డిఎస్పీలు అయితేనేమి, ఎస్ఐలు అయితేనేమి, కానిస్టేబుల్ అయితేనేమి, మీ అట్లా మీడియా వాళ్ళు, ఇక్కడ వచ్చిన భక్తాదులు అందరి వలన మీ అందరి సహకారం ముందుకు పోవాలని, మరి ముందు ముందుగా బాగుండాలని మేము కోరుకుంటున్నాము. మీడియాకి తెలియజేస్తున్నాము. ఇది మా ఊరు జాలమంచి. మాకు అన్ని బాగున్నందుకే పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ జరుపుతున్నాము.
ఏం కోరిక ఏం కోరిక
అన్ని ఇక్కడ వచ్చిన వాళ్ళ కోరికలలో తీరినవి. అన్ని ఏదనుకుంటే ఆ కోరికలలో మన మనం ఏవి అనుకుంటే ఆ కోరికలు తీరినాయి కాబట్టి ఇక పదమూడు సంవత్సరాలుగా జరుగుతుంది ఇక్కడ ఉరుసు. ఇంతమంది కలుస్తున్నారు కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకా కలిస కలిసేదానికి అవకాశం ఉంది కాబట్టి ఇట్లే ముందుకు పోవాలని మామందరూ దీన్ని తెలియజేస్తున్నాం మీకు.
పేరు?
నా పేరు జాలమంచి, మా ఊరు జాలమంచి, నా పేరు శ్రీనివాసులు.